ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ చాలా క్షీణించిపోయింది ఈ లా అండ్ ఆర్డర్ విషయంలో చూస్తే సాక్షాత్తు ఎవరు ముఖ్యమంత్రి గారిని దాదాపు అకారణంగా అన్యాయంగా యాభై మూడు రోజులు ఆయన్ని ఒక ఫాల్స్ కేసులు పెట్టి జైల్లో పెట్టారు అలాగే అధ్యక్ష మీరు కూడా గతంలో మిమ్మల్ని కూడా ఎంత వేధించారో మా అందరికీ తెలుసు సభ్యులందరికీ తెలుసు నేను రఘురామకృష్ణరాజు గారు కూడా ఏ స్థాయిలో అనుభవించారో అందరికీ రాష్ట్రం అంతా తెలుసు కానీ చాలా పెద్ద మనసుతోటి ఆయన నేను వస్తే మీ చాలా మనసు విప్పి నవ్వుతూ మాట్లాడుతూ చాలా ఆనందం కలిగించింది మీ నుంచి మేము నేర్చుకోవాలి ఎంత అంటే దాడి చేసిన హాని చేసిన మీ పెద్ద మనసుకి సభాముఖం మీ అందరికి మీ అందరికీ మీకు ప్రత్యేకించి మీకు ధన్యవాదాలు చెప్తాను మీ అందరి నుంచి మేము మీ నుంచి స్ఫూర్తి తీసుకుంటాం మీ నుంచి అంటే తిట్లు తిన్నా కానీ దెబ్బ తిన్నా కానీ ఎంత సౌహృదయతో ఉండాలనేది మీరు చూపించారు ఇంకొక యాంగిల్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న కూడా చెప్తా ఉన్నారు వాళ్ళు మన మీద దాడులు చేశారు కదా అని చెప్పి ఈ రోజు మనకి నూట అరవై నాలుగు సభ్యులు ఉన్నారని చెప్పేసి ఇరవై ఒక్క మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారని చెప్పి మనం కూడా అలా చేయడం సహేతుకం కాదు చాలా మనం యాజ్ పర్ సిస్టమే వెళ్ళాలి నిన్న కూడా చాలామంది సభ్యులు మా మీద దాడులు జరుగుతూ ఉన్నాయి మా మీద ఇలా బెదిరిస్తున్నారు ఈరోజుకి ఓడిపోయి కూడా ఇంకా మన కూటమి సభ్యులందరి మీద బెదిరిస్తున్నారు అని అంటే చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పాను నేను మనం అలాంటి వాటికి నేను విరుద్ధం నేను మీరు అలాగనుక కాదు సిస్టమ్ని కాదని కనుక మీరు చేస్తే మీరు నాకు దూరం అవుతారు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు అది నాకు కూడా చెప్పారు అది మీకు కూడా వర్తిస్తుందని చెప్పి ఖచ్చితంగా చంద్రబాబు గారు చెప్తాను అనే దృష్టిలో ఖచ్చితంగా దాన్ని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మేమందరం ఉంటాం సార్ విల్ టేక్ యువర్ గైడెన్స్ వెరీ సీరియస్లీ అండ్ కమిటెడ్లీ సార్ అలాగే కేంద్ర నాయకత్వం నిన్న ఈరోజు ఇందాక న్యూస్లో చూసిన అధ్యక్ష పదిహేను వేల కోట్ల రూపాయలు మన ఏ అమరావతి లేకుండా ఈ రోజు వరకు ఇబ్బంది పడతాను అలాంటి అమరావతికి కేంద్ర మంత్రి మన కే నాయకులు ప్రధానమంత్రి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు బడ్జెట్లు రోజున పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతి కోసం తోటి మనస్ఫూర్తిగా కూటమి తరఫున మా అందరి తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అధ్యక్షం To Honorable Prime Minister Sri Narendra Modi, we are grateful to you, sir, for releasing the funds and will be eternally indebted to you, sir.